ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు Yata Veerabrahmam. సనాతనిసం ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో కేవలం లాజికల్గా దేవుణ్ణి అర్థం చేసుకోవాలి అనేవారి కోసమే చేసింది. మీలో ఎవరైనా ఏదన్నా మతాన్ని లేక గ్రంథాలను గుడ్డిగా ఫాలో అవుతుంటే ఈ వీడియో మీకు మనోభావాలను కించపరిచేలా అనిపించవచ్చు, కానీ నా ఉద్దేశం అది కాదు అని గమనించాలి. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కాన్సెప్ట్ అర్థమవుతుంది. అలా చూసి మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ ద్వారా అందించగలరు. మునుపటి వీడియోలో మనం సృష్టిని పూజించాలా లేక సృష్టికర్తను పూజించాలా అన్న విషయం గురించి మాట్లాడుకున్నాం. కావాలంటే ఆ వీడియోని కామెంట్ లేదా డిస్క్రిప్షన్లో పొందుపరుస్తాను, చూడగలరు. సృష్టిని శరీరంలా, సృష్టికర్తను పరమాత్మలా భావించి దేవుణ్ణి తెలుసుకోమని మీకు ముందు వీడియోలో చెప్పాను. ఇక్కడ ఆత్మ అంటే అస్తిత్వం, అంటే ఐడెంటిటీ అని అర్థం చేసుకోండి. ఎలాగైతే మన శరీరంలో ప్రతి అవయవాన్ని మనం అని భావిస్తున్నామో, మనం ఎక్కడా అని ఎవరన్నా అడిగితే మన శరీరాన్ని ఇదే నేను అని చూపిస్తున్నామో, అలాగే ఆ పరమాత్ముని శరీరం ఈ ప్రకృతి కాబట్టి అతను ఎక్కడా అంటే ఈ ప్రకృతే అని భావించవచ్చు. ఈ ఆత్మ కాన్సెప్ట్ గురించి ప్రత్యేకంగా ఒక వీడియోలో చెప్పుకుందాం. ఈ పరమాత్మ అంటే దేవుడి పేరే ఉండవచ్చు అనుకుంటున్నారేమో. కాదండి బాబు. నేను అంటే ఆత్మ అని పిలిచినట్టు ఈ సృష్టి మొత్తం యొక్క ఆత్మను పరమాత్మ అని పిలుస్తున్నా అంతే. ముందే చెప్పాను కదా మీకు, ఆ దేవుడికి నేను పేరు పెట్టను అని. పేరు అంటే గుణం, ఆ పరమాత్మ గుణాన్ని ఎంచేటంత గొప్పవాళ్లం కాదు మనం అని నా ఫీలింగ్. అలాగే దేవుడు అని పుంలింగంతో సంబోధిస్తున్నాను కాబట్టి దేవుడు పురుషుడు అని కూడా నేను మీకు చెప్పడం లేదు. దేవుడు అన్న పదాన్ని జస్ట్ భాషా సౌలభ్యం కోసం వాడుతున్నాను అంతే. అర్థం చేసుకోగలరు. అటువంటి సర్వగుణ సంపన్నుడు అయిన భగవంతుడు అనగా ఈ ప్రకృతిని ఎలా ఆరాధించాలో తెలుసుకుందామా మరి. కొంతమంది ఈ ప్రకృతే దేవుని శరీరం, పరమాత్మయే అతని అస్తిత్వం అన్న విషయం తెలియక వారు కొన్ని పూజా విధానాలను సృష్టించుకున్నారు. అవి ఎలా ఉంటాయంటే, మీ కాలునే కోసి మీకు గిఫ్ట్గా, మీ వేలునే కోసి మీకు ఫీజుగా ఇచ్చినట్టుగా ఉంటాయి. ఉదాహరణకు బలియాగాలు, హోమములు. కేవలం ఆరాధించడం కోసం మాత్రమే ఈ సృష్టిలోని ఏదో ఒక జీవినో లేక ఏదో ఒక పదార్థాన్నో బలిగా అర్పిస్తుంటారు.
అలా వాటిని బలి ఇవ్వడం వల్లో లేక హోమంలో కాల్చడం వల్లనో ఈ ప్రకృతికి ఏమన్నా ప్రయోజనం ఉందో లేదో ఆలోచించరా? వాటిని అలా ప్రసాదంగా అర్పించి మళ్లీ వాటిని మనం ఆహారంగానో ఇంకే విధంగానో ఈ సృష్టికి ఉపయోగపడేలా వాడుకుంటే తప్పుండదు. కాని వాటిని యథాస్థితిలో ఉంచడం కంటే ఇలా బలిగా ఇవ్వడం వల్ల దాని ప్రయోజనం తగ్గింది అంటే అది పాపం అని మరువకండి. ఇలా చేయడం వల్ల ఎటువంటి ఆధ్యాత్మిక పుణ్యము రాదు అని తెలుసుకోండి. మరికొందరు మనల్ని దేవుడే అతన్ని ఆరాధించేలా చేసుకోవడానికి పుట్టించాడు అని భ్రమిస్తుంటారు. అతన్ని ఆరాధించడానికే సమయాన్ని వెచ్చిస్తుంటారు. కాని వారు ఆ ఆరాధించే సమయం గురించి ఆలోచించడానికి ఆ సమయంలో కొంత సమయాన్ని కేటాయిస్తే వారికే అర్థం అవుతుంది అది నిజమా కాదా అని. నిజానికి ఈ సృష్టిలోని ప్రతి ఒక్కదానికి ఇన్ని స్వభావాలను ఏర్పరిచిన ఆ దేవుడు ప్రకృతి సిద్ధంగానే, అంటే మన ప్రమేయం లేకుండానే అతన్ని ఆరాధించేలా చేసుకోలేడా? ఆలోచించండి. అంతేకాదు, మనం అతనిని ఆరాధించడం వల్ల అతనికి ఒరిగేదేముంది అంటే నేను ఇక్కడ దేవుణ్ణి ఆరాధించడం తప్పు అని చెప్పడం లేదు. కేవలం అతన్ని ఆరాధించడం కోసమే మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు అని చెప్తున్నా. ఎందుకంటే సమయం కూడా దేవుడు మనకోసం ఇచ్చిందే. దాన్ని దేవుని పేరుతో వృధా చేసి పాపం చేయకండి. అలాగే దేవుడు ఒకచోట స్థిరమై ఉన్నాడు, మనం అక్కడికి వెళ్తే మాత్రమే ఆ దేవుణ్ణి దర్శించుకోగలం అని అనుకోని కూడా విలువైన సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకుంటున్నాం. ఈ సృష్టి మొత్తం అతని శరీరమే అన్నప్పుడు ఏదో ఒక ప్లేసులో అతనిని వెతకడం అవివేకం. మీ దగ్గర ఖాళీ సమయం ఉన్నప్పుడు, సరిపడా ధనము ఉన్నప్పుడు మనసును ఆహ్లాదపరుచుకోవడం కోసం ఆ ప్రదేశాన్ని దర్శించడం నేను తప్పు పట్టడం లేదు. కాని ఆ దేవుణ్ణి దర్శించుకోవడం వల్ల ఏదో మంచి జరిగిపోతుంది, పుణ్యం వస్తుంది అని ఆశించి ధనాన్ని, సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇది కూడా ఒక రకమైన పాపమే. ఈ సృష్టిలో సర్వస్వం దేవుని అంశే, ప్రతి ఒక్కదానిలో ఆయన స్థితమై ఉన్నాడు అని గమనించి, దైవశక్తి ఈ సృష్టి అంతటా కొలువై ఉంది అని భావించి, దేవుని శరీరమైన ఈ భౌతిక ప్రపంచానికి భంగం కలిగించకుండా దేవుడిని ఆరాధించే మార్గాలు ఎన్నో ఉన్నాయి. వాటిని అవలంబించి దేవుణ్ణి ఆరాధించడం ఉత్తమం. ఆ విధానాల గురించి మనం ఇంకో వీడియోలో చెప్పుకుందాం. దయచేసి ఈ వీడియో ఏ మతాన్ని కించపరచడానికో, ఏ ఆచారాన్ని అవహేళన చేయడానికో చేసింది కాదు అని గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని లైక్ ద్వారా కానీ కామెంట్ ద్వారా కానీ తెలియజేయగలరు.